అందమా ఉయ్యాలాట.
వద్దమ్మా వెయిట్ లాస్ అవ్వాలంటే.
హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను సొరకాయ పల్లికారం కూర చూపిస్తానండి. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి.
ఇదిగో బాగా మంచిగా ఉన్న లేత సొరకాయ తీసుకున్నానండి ఒకటి. తర్వాత వచ్చి మిక్సీలోకి పల్లీలండి. పల్లీలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్తో ఆరు టేబుల్ స్పూన్లు, ఒక పది ఎండుమిరపకాయలు కారంగా ఉండేటివి, చిన్నుల్లిపాయలు, సాల్టు, ఆయిలు, పోపు దినుసులండి. ఇక్కడ దీంట్లో ఉన్నాయి మొత్తం మిక్సీ పట్టాలండి. కొంచెం బరగ్గా పట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, కర్రీ చేద్దాం.
సొరకాయని ఈ సైజులో ఉన్నైతే స్లైసులు చేసుకొని వీటిని మళ్ళీ ఒక ముక్కని నాలుగు ముక్కలుగా చేసుకోవాలండి. చూపిస్తాను తరిగేసిన తర్వాత.
పొడి చూసారా, ఇట్లా మిక్సీ పట్టేసాను. బరక బరకగా ఉంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఏపిన పల్లీలు పంటి కింద పడితే పటక పటకని తగులుతుంటే కొద్దే కొంచెం బాగా క్రిస్పీగా తగులుతుంటే భలే ఉంటుంది టేస్టు. ఇదిగోండి ముక్కలు చేసేసాను. ఈ పీలర్ అలాగే ఉంచాలా, ఎందుకంటే ఇది లేతది కదా, అందుకని ముదురుదైతే తీసేయచ్చు. లేతది అలాగే ఉంచడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఓకేనా అండి? వెయిట్ లాస్ బాగా ఉపయోగపడుతుందండి. బాండి హీట్ ఎక్కింది, దాంట్లో పోపు దినుసులు వేసేసానండి.
తాలింపు గింజలన్నీ వేసేసి తర్వాత ముక్కలు వేసేయటమే.
అవి బాగా దోరగా వేగే తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసి ఒక ఒక అరగంట పాటు మగ్గనిచ్చానండి మూత పెట్టేసి.
పది నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి ఏ విధంగా ఉందో చూద్దాము. అన్ని ముక్కలన్నీ మగ్గిపోయి వాటర్ కూడా కనిపిస్తుంది చూసారా.
దాంట్లో ఉండే వాటర్ అంతా దిగి ముక్కలంతా కాస్త మెత్తబడ్డాయి, బాగా దగ్గరకైంది అన్నప్పుడు అప్పుడు పసుపు వేయాలండి.
ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి.
లేదంటే ముక్కలు అలాగే ఉండిపోయి తొందరగా మగ్గవన్నమాట.
పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి నిదానంగా కలుపుకోవాలి, ముక్క చెదిరిపోకుండా.
ఇప్పుడు పసుపు వేసుకొని బాగా అంతా కలిపేసుకోవాలండి.
అంటే మెత్తగా అయిపోయాయి.
కలిపేసుకొని ఇంకాసేపు మగ్గనిచ్చాలా.
ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఈ పొడిని ఇందులో వేసేద్దామండి.
లైట్గా సాల్ట్ వేయాలండి. తర్వాత పక్కనే చేసుకున్న పొడిని ఈ పొడిని అంటే మగ్గిపోయి ఉంటాయి కదా, అప్పుడు ఆ పొడిని దాన్ని మొత్తం మీద చల్లేసుకొని ఉప్పు కానీ సరిపోకపోతే మళ్ళీ దాంట్లో కూడా లైట్గా ఉప్పు చేర్చుకునేసి, కారం సరిపోని వాళ్ళు ఇంకొంచెం ఎండు కారం అయినా కూడా అంటే పొడి కారం దాంట్లో వేసుకోవచ్చండి.
ఎంత పొడి పడితే అంత వేసుకోవాలి. మిక్సీ పట్టాం కదా అని మొత్తం వేసుకోకండి, తీయగా అయిపోద్ది కర్రీ. ఎంత కావాలో అంత. సొరకాయ పెద్దదిగా ఉన్న బా అదంతా వేగిందనుకోండి చిన్నదిగా అయిపోద్ది. అందుకని ఎంత పడితే అంతే వేసుకోవాలన్నమాట.
వేసుకొని కిందకి మీదకి బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి తీసేస్తానండి.
ఓకేనండి.
వేడి వేడిగా మనకి సొరకాయ పల్లికారం పొడితో చేసినటువంటి కూర రెడీ అయిపోద్ది. లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అన్నంలో కానీ చపాతీలు కానీ తింటే సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.